మిత్రులారా, అక్కినేని నాగేశ్వరరావు, రామారావు సినీ ఫీల్డ్లో వేయలేరు. 44లో నాగేశ్వరరావు వస్తే 49లో రామారావు వచ్చారు. వారు వచ్చిన తర్వాత వారికి పోటీ, ఆ తర్వాత కృష్ణస్వామి వచ్చినా కూడా వాళ్ళని దాటి ఎప్పుడు పోలేదు. వాళ్ళని చిత్తుగా ఓడించేసి పోవడం అనేది 84 వరకు నాకు తెలిసి. 81లో ప్రేమాభిషేకం రిలీజ్ అయింది, 82లో కూడా కొన్ని విషయం రిలీజ్ అయిన మంచి హిట్సే ఇచ్చారు 84 వరకు. కానీ ఈ మధ్యలో కృష్ణా శోభన్ బాబు రావడం, అక్కడక్కడ వారి సినిమాలతో పోటీ పడి గెలవడం, ఓడడం జరిగింది. అప్పుడు కృష్ణ సినిమా ఒకసారి నాగేశ్వరరావుతో, ఒకసారి రామారావుతో కొంచెం పోయి ముందడుగు వేయడం, లేకపోతే కొంచెం హిట్ ఇవ్వడం లాంటివి జరిగాయి. కానీ శోభన్ బాబు ఒక సినిమా రామారావు సినిమా నాగేశ్వరరావు సినిమా కన్నా గొప్పగా ఆడింది. అవి భారీ సినిమాలు. ఒకసారిగా ఆ శోభన్ బాబు ఇమేజ్ చూసే జనం అనిపోయారు. చూద్దాం ఇప్పుడేంటో అది. 1974లో జగపతి ఆర్ట్ పిక్చర్స్ వివి రాజేంద్ర ప్రసాద్ దర్శకత్వం వచ్చిన మంచి మనుషులు, Manjula heroine, Sobhan Babu hero, Hindi cinema ఆ గలే లగ్జా అనే సినిమా రీమేక్ చేశారు. చాలా మంచి పాటలు, కాశ్మీర్లో అక్కడక్కడ చూసిన ప్రేమ లవ్ స్టోరీ, విను నా మాట నీవు లేకనే మంచి మంచి కలర్లో. యాక్చువల్లీ ఆయన రిలీజ్ చేసేటప్పుడు వాళ్ళు చెప్పారంట, 18 అక్టోబర్ 18 మీరు రిలీజ్ చేస్తున్నారు, 25వ తేదీన నిప్పులాంటి మనిషి రిలీజ్ ఉంది, ఎన్టీ రామారావుది, అందులో హిందీ డైరెక్టర్ ఎస్డి లాల్. తర్వాత అదే అక్టోబర్ 31న నాగేశ్వరరావు దొరబాబు ఉంది. వాటి ముందు మీరు రిలీజ్ చేసి అవి సూపర్ హిట్ అయిపోతూనే ఇది పూర్తిగా డౌన్ అవుతుంది అని కొంచెం చెప్తే లేదు అంటే ఆ సంస్థ గొప్పది, రాజేంద్ర ప్రసాద్ జగపతి ఆర్ట్ పిక్చర్స్ అని చాలా గొప్ప సంస్థ అని ఇక్కడ కేర్ చేయలేదు. 18 రిలీజ్ చేశారు, పర్వాలేదు అనిపించుకునేది. అంటే బాగానే ఉంది, పర్వాలేదు, శోభన్ బాబు బాగా చేశాడు, కొంచెం రిచ్ వాల్యూస్ బాగుంటాయి సినిమాలో, కలర్ అది అది మంచి గ్లామరు, లవ్ స్టోరీ ఇవన్నీ బాగుంటుంది. తర్వాత జంజీర్ అనే సినిమా, హిందీ సినిమాను ఎస్డి లాల్ తనే దర్శకత్వం వహించి ఎన్టీ రామారావు లతతో నిప్పులాంటి మంచి సినిమా తీశారు. అందులో కూడా స్నేహితుడుగా సత్యనారాయణ చాలా మంచి పాట ఉంటుంది, నవ్వేరా నా వాడు. అది కొంచెం కమర్షియల్గా ఒక ఎస్ఐ అతను ఏ రకంగా కష్టపడతాడో, స్ట్రిక్ట్గా ఉండే ఎస్ఐకి ఎన్ని సమస్యలు వస్తాయి, కొంచెం ఫ్యామిలీ కొంచెం తగ్గినా కూడా వేరే రకంగా సినిమా బాగుందనిపించింది, బాగా ఆడింది కూడా.
సినిమా బాగుందనిపించింది, బాగా ఆడింది. అంటే హిందీ క్లైమేట్ కనిపిస్తుంది మొత్తం సినిమా అక్కడక్కడ because of Hindi director. సరే, ఇక 31వ తేదీ, అక్టోబర్ 31వ తేదీ నాగేశ్వరరావు నటించిన దొరబాబు, తాతినేని రామారావు గారు దర్శకత్వం వహించారు. ఇందులో మంజుల అనే హీరోయిన్. ఇందులో గొప్పతనం ఏంటంటే రామారావు చాలా, నాగేశ్వరరావు చాలా గొప్ప కొత్తగా కనిపిస్తారు. గన్స్ పట్టుకుని షూట్ చేయడము, దాదాపు డిఫరెంట్ డిఫరెంట్ బట్టలు, అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్గా అందులో, ఈవెన్ ఫైట్స్ కూడా ట్రైన్ కింద, ఆ ట్రైన్ రన్ అయ్యేటప్పుడు కింద ఉండి ఫైట్ చేయడం, అలాంటివి చాలా. గన్ పట్టడం నాగేశ్వరరావు చాలా కొత్త. అలాంటిది మొత్తం గన్స్ కల్చర్తోనే ఒకసారి డిఫరెంట్ డిఫరెంట్ టూ వీలర్స్ వాడడం, ఆయన వెళ్ళడం, షూట్ చేయడము. సత్యనారాయణ ఏంటంటే ఇక్కడ చెల్లెల సెంటిమెంట్. తన చెల్లెల భర్త గిరిబాబుకు అతను ఒక స్మగ్లర్ చేతిలో ఉండిపోయాడు, అతను రక్షించాలని చెప్పి మారు వేషంతో ఒక దొరబాబు మారు వేషంతో వెళ్ళి తన చెల్లెల భర్తను ఏ రకంగా కాపాడాడు అనేది ఈ సినిమా. కానీ ఇది కూడా హిట్ అయింది, మంచి పాటలు ఉన్నాయి, చెల్లెల సెంటిమెంట్ ఉంది, నాగేశ్వరరావు కూడా చాలా అందంగా నటించాడు, చాలా బాగుంది. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, మంచి మనుషులు మంచిదే బాగుంది, నిప్పులాంటి మనిషినా ఉంది, దొరబాబు బాగుంది, మరి ఏంటి? అక్కడే వచ్చింది చిక్కు. 50 రోజు వరకు అన్నీ మూడు బాగానే ఆడాయి. కానీ ఒకసారి 50 అవుతూనే దొరబాబు నిప్పులాంటి మనిషి తీసేయడం మొదలుపెట్టారు. కలెక్షన్స్ తగ్గిపోయినాయి. కారణం మంచి మనుషులు. మంచి మనుషులు చాలా కేంద్రాల్లో అలాగే పెట్టేశారు. చాలా కేంద్రాల్లో ఈ రెండు సినిమాల కన్నా మంచి మనుషులే బాగా ఆడింది. ప్రజలు కూడా మెచ్చుకున్నారు, కొత్త జంట, లేకపోతే ఆ యంగ్ జనరేషన్ శోభన్ బాబును, మరి రకరకాల కారణాలు ఏదైనా కానీ ఈ రకంగా శోభన్ బాబు ఎదురుగా రామారావు నాగేశ్వరరావు దాటలేకపోయారు. ఆయన ఆ సినిమా దాటలేకపోయాయి ఈ రెండు సినిమాలు. ఒకసారి ప్రజలు కూడా బా ఏఎన్ఆర్ ఎన్టీఆర్ పోటీగా వచ్చి ఆ రెండింటిపైన విజయం సాధించడం, అఫ్కోర్స్ అవి హిట్టే కాదనను, వాటికి కూడా లాభాలు వచ్చాయి, వాటికి కూడా రన్ అయింది. కానీ వాటికి మించి ఆడడం, ఒకేసారి మూడు సినిమాలు వచ్చి మూడు హిట్ అయ్యి అందులో శోభన్ బాబు సినిమా ఇంకా కొంచెం హిట్ కావడం అనేది అప్పట్లోనే శోభన్ బాబు కొత్త కొత్త ఫ్యాన్స్ ఏర్పడ్డారు. చాలా రోజులుగా వీళ్ళ ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారని శోభన్ కొత్త కొత్త ఫ్యాన్స్ ఉన్నారు. ఆ తర్వాత చాలా అందంగా నటించారు. అండ్ థియేటర్లో ఆ ప్రతి పాటకు ఈలలు, తర్వాత ఆ పిక్చరైజేషన్ అన్నాడు. అదే అంటున్నాను, అంటే ఏఎన్ఆర్ ఎన్టీఆర్ను ఒక సందర్భంలో ఓడించిన శోభన్ బాబు వింటూనే ఒక రకంగా ఉంటుంది, అయినా కూడా ఇది నిజం. మంచి మనుషులు హిట్ సినిమాలైన దొరబాబు నిప్పులాంటి మనిషి కన్నా గొప్పగా ఆడింది. సో మంచి మనుషులు సూపర్ హిట్ అయితే దొరబాబు నిప్పుల లాంటి మనిషి సినిమాలు హిట్. ఇదండి ఈరోజు విశేషం. Thank you.
ఇవిగో రుజువులు. శోభన్ బాబు మంచి మనుషులు 35 కేంద్రాల్లో రిలీజ్ అయ్యి 31 కేంద్రాలు 50 రోజులు, 11 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శించబడింది. ఎన్టీ రామారావు నిప్పులాంటి మనిషి 32 కేంద్రాలు రిలీజ్ అయ్యి 23 కేంద్రాలు 50 రోజులు, 8 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. అదే రకంగా దొరబాబు సినిమా, నాగేశ్వరరావు సినిమా దొరబాబు 33 కేంద్రాలు రిలీజ్ అయ్యి 24 కేంద్రాల్లో 50 రోజులు, 4 కేంద్రాలు మాత్రం 100 రోజులు ఆడింది. అంటే ఈ +1 ఏంటంటే లేట్ రిలీజ్ లేదా గ్యాప్ లేక షిఫ్ట్ మీద ఆడింది +1. ఈ రకంగా చూసుకుంటే 3 సినిమాల్లో మంచి మనుషులు 11, నిప్పులాంటి మనిషి 8, దొరబాబు 4. ఈ రకంగా ఏఎన్ఆర్ ఎన్టీఆర్ పైన మించిపోయి, వారికంటే మించి శోభన్ బాబు వారి మీద విజయం సాధించడం ఇది గొప్ప విజయం. కాకపోతే ఈ సంస్థకు, అక్కినేని నాగేశ్వర సంస్థకు అవినాభావ సంబంధం ఉంది. అది.